Welcome to T two B live. మా టీ టూ బి live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
Powerstar Pawan Kalyan ప్రతిష్టాత్మక ఇరవై ఐదవ సినిమా త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. మొదట్లో ఈ ఇయర్ లో రిలీజ్ అవుతుంది అనుకున్న ఈ సినిమా కొన్ని కారణాల వల్ల వచ్చే ఏడాది సంక్రాంతి కానుకగా రిలీజ్ కానున్నట్లు ఈ మధ్య వార్తలు ప్రచారం జరిగాయి. కానీ ఏమైందో ఏమో తెలియదు, కానీ సడన్ గా సినిమా రిలీజ్ డేట్ మారిపోయింది. వచ్చే ఏడాది దాకా ఎందుకు అనుకున్నారో ఏమో, ఈ ఇయర్ దసరా రేసులోనే ఈ సినిమాను నిలపనున్నట్లు ఇండస్ట్రీలో ఇప్పుడు వార్తలు ప్రచారం జరుగుతున్నాయి. pawan kalyan కెరీర్ లో ప్రతిష్టాత్మక ఇరవై ఐదవ సినిమాగా తెరకెక్కుతున్న ఈ సినిమా ఈ ఇయర్ దసరా కానుకగా భారీ సినిమాలతో రేసులో నిలవడం ఖాయమని విశ్లేషకులు అంచనా వేస్తున్నారట. pawan కెరీర్ లో one of the most craziest hits ఇచ్చిన త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కనుండడంతో ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. దసరా రేసులో ఈ సినిమా నిలిస్తే కలెక్షన్ల వర్షం కురవడం ఖాయమని ట్రేడ్ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. మరి అనుకున్న విధంగా దసరాకు వస్తారా లేక సంక్రాంతి రేసుల్లో తిరిగి జాయిన్ అవుతారా తెలియాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే అంటున్నారు విశ్లేషకులు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం టీ టూ బి లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.